సార్ మనవాళ్ళు కూడా ఇటు తాగి మందు కొనుక్కొని ఇటు తాగి చచ్చాడు అనేది ఏఐలో అందరికి అర్థమయ్యేటట్టు చెప్పాలి సార్. IT experts ఎవరిని ఉంటే వాళ్ళు తయారు చేసి వదలండి అయ్యా ఇలాంటివి.
పగడాల ప్రవీణ్ కుమార్ గారిని హత్య చేసిన ఈ నరహంతకుల ముఠా ఈ కేసుని తారుమారు చేయటానికి, కేసును డైవర్ట్ చేయటానికి, సాక్ష్యాలను దారి మళ్లించటానికి చేస్తున్న ఈ కుట్రను గౌరవ పోలీసు వారు స్పందించి ఈ కేసులో వీరిని అరెస్టు చేయాలి, విచారణ జరిగించాలి. ఎవరు ఇలాంటి దుర్మార్గానికి ఒడిగడుతున్నారో చూడవలసిన బాధ్యత గౌరవ పోలీసు వారిది ఉంది. ఎందుకంటే ఇంత కేసుని ఇంత దారుణంగా తప్పుదోవ పట్టిస్తూ ఉంటే పోలీసు వారు మౌనంగా ఉండటం మన రాష్ట్రానికి, అన్ని మతాలకు క్షేమం కాదని క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీ ద్వారా మేము తెలియజేస్తున్నాం. దయతో ఈ విషయంలో గౌరవ పోలీసు కలుగు చేసుకొని ఇమ్మీడియట్లుగా అరెస్ట్ చేయాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. హైదరాబాద్ ఎల్బీ నగర్ వైన్ షాప్లోకి వెళ్ళింది పగడాల ప్రవీణ్ కుమార్ గారు కాదు. ఇదిగో ఈ వీడియోలు చూడండి. ఇది ఏఐ యాప్ ద్వారా ఈ మాఫియా ముఠ అనగా మార్ఫింగ్ ముఠ పగడాల ప్రవీణ్ కుమార్గా చిత్రీకరించి ఆయనకు దేవుడిచ్చిన అద్భుతమైన సాక్ష్యాన్ని డ్యామేజ్ చేయాలని, తద్వారా వీరి పక్షాన మాట్లాడే ప్రతి క్రైస్తవులను బఫులను చేయాలని కుట్ర చేశారు. లోక జ్ఞానం, పాప జ్ఞానంలో ఉన్న వీళ్ళకే ఎంతుంటే దైవ జ్ఞానం, దేవుని రక్షణ, దేవుని రక్తం ద్వారా కడగబడి నిత్యము దైవ ధ్యానంలో ఉంటూ సత్సాక్ష్యం కలిగే బ్రతికే మనకు ఇంకెంత జ్ఞానం ఇస్తాడో అనేది ఇప్పుడు వరకు ఈ మతోన్మాదులు చేసే ప్రతి విషప్రయోగాన్ని మనకు అమృత ప్రయోగంగా మారుస్తున్న ఈ వీడియోల్నే ఒక సాదృశ్యం.